Praise lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఈ దినపు వాక్యం నిమిత్తమై పరిశుద్ధ గ్రంథము నుంచి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపూర్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారై ఉండుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవబడినటువంటి వాక్యాన్ని మనము ధ్యానించినట్లయితే ఇక్కడ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క తమ్ముడు అనగా మరియా యోసేపుల యొక్క కుమారుడు యాకోబు గారు ఈ పత్రికను రచించి ఉన్నాడు. యాకోబు గారు ఈ యొక్క యాకోబు పత్రికలో అనేకమైన విషయాల గురించి తర్కించుచు ఒక చక్కటి మాట అన్నాడు. ఏమిటంటే, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మును మీరు మోసపుచ్చు కొనకుండా మీరు వాక్య ప్రకారంగా ప్రవర్తించు వారై ఉండుడి. దేవునికి స్తోత్రం. చూడండి, అదేవిధంగా మూడవ అధ్యాయంలో మొదటి వచనంలో ఎలాగ రాయబడింది, సహోదరులారా, బోధకులమైన మనం మరీ కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలాసార్లు మనము వినేవారుగా ఉంటాం, చాలాసార్లు మనము బోధించేవారుగా ఉంటాం. అందుకని ఇక్కడ యాకోబు పత్రికలు అంటున్నాడు, మీరు వినేవారుగా మాత్రమే ఉండి మీరు బోధించేవారుగా మాత్రమే ఉండి మిమ్మును మీరు మోసపూర్చుకొనకుడి. వినేవారుగా బోధించేవారుగా ఉండి దాని ప్రకారంగా మనం ప్రవర్తించేవారుగా ఉండాలని ఇక్కడ యాకోబు ఎంతగానో స్పష్టంగా తెలియపరుచుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు యేసుక్రీస్తు వారు ఒక గొప్ప ప్రసంగాన్ని చేశాడు. అప్పుడు ఆ జన సమూహంలో ఒక స్త్రీ వచ్చంటుంది బిగ్గరగా, ఇదిగో నిన్ను మోసినటువంటి ఆ గర్భము, ఇదిగో నువ్వు కూర్చినటువంటి ఆ స్థానములు ఎంతో ధన్యములు అని బిగ్గరగా చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు, అవును, కానీ ఎవరు దేవుని మాటను విని వాటిని గైకొంటారో, వాటి ప్రకారంగా నడుచుకుంటారో వారి మరీ ధన్యులు అని యేసుక్రీస్తు వారు అక్కడ చెప్పుట జరిగింది. అవును, నిజంగా యేసుక్రీస్తు వారిని ఆ మోసినటువంటి ఆ మరియా కన్నా, ఆ గర్భము కంటే మనమింకనూ ధన్యులమని యేసుక్రీస్తు వారు అంటున్నారు. అయితే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యమును వినేవారుగా మాత్రమే కాదు, బోధించేవారుగా మాత్రమే కాదు, కానీ దాని ప్రకారముగా నడుచుకునేవారుగా మనం ఉండాలి. అందుకని యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఎలాగంటున్నారు, మీరు విని దాని ప్రకారముగా గైకొనినప్పుడు ఇదిగో ఒకడు బండ మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధివంతుడు వలె మీరు పోలి ఉందురు. అవును, మనం దేవుని వాక్య ప్రకారంగా మనం విని దానిని గైకొనినప్పుడు మన ఇంటిని బండ మీద కట్టుకున్నటువంటి బుద్ధిమంతులుగా మనం ఉంటామని యేసుక్రీస్తు వారు చెప్పారు. మనం వాక్యమును వినేవారుగా మాత్రమే ఉంటే ప్రయోజనం ఉండదు. వాక్యమును బోధించేవారుగా మాత్రమే ఉంటే ప్రయోజనం ఉండదు. వాక్య ప్రకారంగా నడుచుకునేవారిగా ఉండాలి. యాకోబు రాసిన పత్రికలో యాకోబు అంటున్నాడు, ఇదిగో మీరు వాక్యమును విని దాని ప్రకారంగా నడుచుకోలేనప్పుడు, దాన్ని గైకొనలేనప్పుడు, దాని ప్రకారంగా ప్రవర్తించలేనప్పుడు మీరు అద్దములో మీ ముఖమును చూసుకుంటున్నారు కానీ మీ ముఖములో ఉన్నటువంటి ఆ లోపములను మీరు సరి చేసుకోకుండానే మీరు వెళ్ళిపోతున్నారు. అవును, నిజంగా మనం అద్దం దగ్గరకు వచ్చినప్పుడు అద్దంలో మన యొక్క ప్రతిమను, మన యొక్క రూపమును మనం చూసుకున్నగా ఏదన్నా లోపం ఉంటే తల కానీ లేదంటే ఏదైనా మనం సరి చేసుకోవడానికి ఇష్టపడతాం. ఇక్కడ యాకోబు గారు చెప్తున్న మాట ఏంటంటే, మనం వాక్యమును విన్నప్పుడు దాని ప్రకారంగా గైకొన్నప్పుడే మనం అద్దమును చూసుకుని అద్దములో మన ప్రతిమలను ఏదన్నా లోపం ఉంటే సరి చేసుకున్న వారిగా మనం ఉంటామని ఇక్కడ స్పష్టంగా రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మార్కు సువార్తలో మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూస్తే యేసుక్రీస్తు వారు ఒక గొప్ప ప్రసంగము చేస్తూ కొద్దిమందికి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. అయితే ఇంతలో ఒక వచ్చి అన్నారు, ఇదిగో మీ సహోదరులు మీ తల్లి బయట ఉండి మీ రాక కొరకు ఎదురు చూస్తున్నారు, మిమ్మల్ని వారు బయటికి రమ్మంటున్నారంటే, అప్పుడు యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్న గుంపు సమూహమును చూసి అంటున్నారు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? Those who are do the will of God, ఎవరు దేవుని చిత్తమును నెరవేరుస్తారో వాళ్ళే కదా నాకు సహోదరులు, వారే కదా నాకు తల్లి, వారే కదా నాకు తండ్రి అని యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం వాక్యమును వినేవారుగా మాత్రమే ఉండి, వాక్యమును బోధించేవారుగా మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుడి. దేవుని చిత్త ప్రకారంగా ఆయన వాక్య ప్రకారంగా మనం నడుచుకుంటూ మన జీవితాలను సరి చేసుకుంటూ దేవుళ్ళ బహుబలంగా వాడబడాలని, దేవుళ్ళ బహుబలంగా ఎదగబడాలని, ప్రభు రాకల్లో ఎత్తబడే వారిగా ఉండాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ఇటు కొద్ది మాటలతో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.